ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల పట్టణంలో ముప్పై ఎనిమిదవ వార్డులో పార్క్ లైన్ యాభై రోడ్డుకు వెళ్లే దారిలో రోడ్డుపై వర్షము నీరు పడి మోర్లు లేక నీరు వాటము వెళ్ళడానికి ఆస్కారం లేకుండా ఉండడం వల్ల వార్డు ప్రజలు వరి నాట్లు నాటి నిరసన తెలియజేశారు.
ఆఫ్ చేసుకో. ఒకరి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. మీ పేరు?
పేరు రషీద్.
రషీద్.
ఇక్కడ ఇక్కడ మన ముందు మెడికల్ షాపు, మరి ముంగట ఇక్కడ మెడికల్ షాపు.
గగన్ చెప్పు.
ఇక్కడ రా రాంగ పోంగ తా ఇది బాగా ఇబ్బంది అవుతుంది. ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ ఇచ్చినా వచ్చి ఖాళీ నామమాత్రంగా పనులు చేసి వెళ్ళిపోతున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం జరపాలి. ఈ రోడ్లో హాస్పిటల్ ఉంది, వచ్చిపోయే వాళ్ళకు బాగా ఇబ్బంది ఉంది. మెయిన్ రోడ్కు ఇది బస్ స్టాండ్కు కనెక్టివిటీ రోడ్డు. దయచేసి దీన్ని తొందరగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలరు.
రోడ్డులో దగ్గరలోనే ప్రసూతి హాస్పిటల్ ఉన్నది. దీనిలోకి వచ్చే పేషెంట్స్ కూడా ఇలా వెళ్తుంటే ఈ రోడ్ల గుంతల్లో పడిన రోజులు కూడా ఉన్నాయి. దీనిపై అధికారులు తక్షణమే స్పందించి రోడ్డును బాగు చేయాలని చెప్పి ఈ వీధిలో బతుకుతున్న వాళ్ళు కోరుతున్నారు. మీరు ఏటీవీ ట్వంటీ ఫోర్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జగిత్యాల పట్టణంలోని నియర్ కొత్త బస్ స్టాండ్ దగ్గరలో గల మెయిన్ రోడ్లో వా మోర్లో వెళ్ళక రోడ్డు పరిస్థితి ఇలా ఉంటే మనం ఇక్కడ ఈ వాడలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి నాటు వేయడం జరుగుతున్నది. దాన్ని మనము వీళ్ళ ద్వారా ఏమన్నది తెలుసుకుందాం. పట్టుకో, పట్టుకో, స్టాప్ చేసుకో.
పడుకోండి. ప్రభుత్వం ఇప్పటికే ఎన్నోసార్లు మాకు ఈ రోడ్డు గురించి, డ్రైనేజీ గురించి గతంలో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్సీ గారు వచ్చారు, మాట ఇచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు. అన్ని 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 విధాలుగా మేము చెప్పేది చెప్పినాము. ఇప్పటికి మా పరిస్థితి ఇక్కడ చాలామంది పిల్లలు, పెద్దలు ఈ సంధిలో వ్యాపారం కొరకు చాలామంది వస్తుంటారు. అక్కడ సిగ్నల్ చేయబట్టి ఇది ఇదే దారి ప్రధాన మార్గంగా ఎంచుకొని ఈ రకంగా ఇలా బస్ స్టాండ్కి వెళ్తూ ఉంటారు. ఇక్కడ అనేక మంది పిల్లలు, పెద్దలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు రోడ్డుని మాకు బాగు చేయించి మాకు సౌకర్యం అందరికీ ప్రజల సౌకర్యార్థం మంచిగా చేయించాలని కోరుకుంటున్నాము. అందుకని నిరసనగా ఈ వరి నాట్లు నాటి ప్రదర్శించడం జరుగుతుంది ఈరోజు.
ఇప్పుడు మీరు ఈ వరి నాటు ద్వారా మీరు చాలా అది అధికారులకు మీరు ఏం తెలియజేయదలుచుకున్నారు?
మాకు ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఈ రోడ్డు అనేది మాకు క్లియర్ అయిపోతే పబ్లిక్ కానీ మా బిజినెస్ కానీ అందరికీ బాగుంటుంది అని చెప్పి మా యొక్క.
అలాగే జగిత్యాల పట్టణంలో మెయిన్ దారులకు వెళ్ళే ర- రహదారి కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ దగ్గర అవుతుందని చెప్పి ఇలా వెళ్తూనే ఉంటారు. దీనికి తోడు ఈ రోడ్డు ఇలా ఉంటాయి. ఇప్పటికే అధికారులకు వీరందరూ విన్నవించుకున్నా కానీ దీని గురించి పట్టించుకోవడం లేదని చెప్పి ఇక్కడ స్థానికులు తెలుపుతున్నారు. దీనిపై మీ వివరణ ఏమన్నా చెప్పగలుగుతారా?
వ్యాపారం కూడా జరగట్లేదు. వచ్చిన వ్యాపారులు ఎక్కడ పెట్టుకోవాలని ఇబ్బంది పడుతుర్రు. చాలా ఇబ్బంది జరుగుతుంది. వ్యాపారం కూడా జరగట్లేదు. వచ్చిన వ్యాపారులు ఎక్కడ పెట్టుకోవాలని ఇబ్బంది పడుతుర్రు. చాలా ఇబ్బంది జరుగుతుంది.